అందరికీ నమస్కారం. Gnana Setu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ముందుగా Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ని చూస్తున్న వారందరూ కూడా ఛానల్ను లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు ఇవన్నీ మనం నిత్యం పాటించే ధర్మాలను బోధిస్తుంటాయి. నిత్య జీవితంలో ధర్మాధర్మాలకు సంబంధించి మనకు అనేక సందేహాలు కలుగుతుంటాయి. అటువంటి ఎన్నో సందేహాలకు సమాధానాలు Gnana Setu యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలుసుకుందాం. అమ్మవారిని ఆరాధించడానికి అత్యంత పవిత్రమైన రోజులు దేవి శరన్నవరాత్రులు. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు 10 రోజుల పాటు అమ్మవారు వివిధ రూపాల్లో దర్శనమిస్తారు. భక్తులు నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధిస్తారు. ఈ ప్రత్యేక రోజుల్లో అందరికీ ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను కలిగించే జగన్మాతను ఏ రూపంలో కొలవాలి, ఏ రకమైన పూజలు చేయాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి.
దేవి నవరాత్రుల్లో భాగంగా అమ్మవారిని 7వ రోజు ఏ విధంగా అలంకరిస్తారు, అలాగే పూర్తి పూజా విధానం గురించి తెలియజేయండి.
అలాగేనమ్మా. శ్రీమాత్రే నమః. శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా 7వ రోజు శ్రీ మహాసరస్వతీదేవి స్వరూపంగా మనకి అమ్మవారు దర్శనమిస్తారు. ఈ యొక్క సరస్వతీదేవి అలంకారం గురించి, పూజ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనము ఈ 6 రోజులు అంటే మునుపు చెప్పినట్టుగా ఈ 6 రోజులు ఏ ప్రకారంగా అయితే మనం తెల్లవారుజామునే సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేవటం, అలాగే కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేయటం, స్నానం చేసిన తర్వాత ఇంటి బయట ముగ్గు పెట్టుకోవటం, అలాగే గడపకి పసుపు కుంకుమ రాసుకుని బియ్యపిండితో చక్కగా ముగ్గు వేసుకోవటం, అలాగే గడపకి మంగళ తోరణాలు అయినటువంటి మామిడి తోరణాలు మనం చక్కగా కట్టుకోవటం, ఇవన్నీ కూడా మనం ప్రతి వీడియోలో కూడా చెప్పుకుంటూ ఉన్నాం. ఇది గుర్తు చేయడం అనేటువంటి విధంగా మీరందరూ కూడా గ్రహించాలి. ఇక మనం పూజా విధానానికి వస్తే అమ్మవారు సరస్వతీదేవిగా మనకి దర్శనమిస్తారు. అమ్మవారికి ప్రీతికరమైనటువంటి వర్ణం అనగా రంగు తెలుపు. అందుకే ఈ రోజున మన అమ్మవారికి ఎరుపు అంచు ఉన్నటువంటి తెలుపు చీరని మన అమ్మవారికి మనం పూజలో భాగంగా అమ్మవారికి సమర్పిస్తాం. అలాగే తెల్లటి రవిక వస్త్రాన్ని మడతపెట్టుకుని చక్కగా ముందు రోజు మనము ఈ యొక్క 6 రోజుల నుంచి కూడా పూజించుకొని వస్తున్నటువంటి కలశానికి ముందు రోజు పెట్టినటువంటి రవిక వస్త్రాన్ని తీసేసేసి ఈ యొక్క తెల్లటి వస్త్రాన్ని మనము కలశం పైన ఉంచి మనం పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి సన్నజాజులు, విరజాజులు అంటే తెలుపు రంగులో ఉండేటువంటి పూలతో అమ్మవారికి అర్చన చేసుకోవచ్చు. సరస్వతి అమ్మవారికి ప్రీతిగా మనము సరస్వతీదేవి యొక్క అష్టోత్తరంతో, సరస్వతీదేవి అష్టకంతో అమ్మవారిని అర్చించుకొనవచ్చు. అలాగే సరస్వతి యొక్క అనుగ్రహం ప్రతి వయసులో ఉన్న వాళ్ళకి కూడా కలగాలి, కలుగుతుంది. ఆవిడ యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరికి కూడా అవసరం. ఏ ప్రకారంగా అంటే చదువుకునే పిల్లలకి విజ్ఞానం కావాలన్నా, చక్కటి జ్ఞాపక శక్తి కావాలన్నా, ఆ చదువులో ఉన్నటువంటి సారాంశం వాళ్ళ బుద్ధికి అందాలన్నా కూడా సరస్వతీదేవి యొక్క అనుగ్రహం తప్పనిసరి.
ఏ వయసు వచ్చేంత వరకు? ఈ యొక్క చదువు పూర్తయ్యేంత వరకు కూడా. సరే, ఏ వయసు వారికన్నా అన్నారు, మరి చదువు పూర్తయిన తర్వాత ఎందుకండి అంటే కనుక మనం అంచెలంచెలుగా ఎదగాలి అంటే చాలా రకాలైన పరీక్షలు ఉంటాయి. అందుకే మీకు ఎంతో స్థాయి గల ఐఏఎస్, ఐపీఎస్ ఇలాగా ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. ప్రతి పరీక్షకి కూడా ఒక స్థానం, ఒక ఉత్తీర్ణత పెరుగుతుంది. అలాగే వారి వారి యొక్క ప్రతిభని బట్టి వారి యొక్క జీతం, వారి యొక్క స్థానం కూడా పెరుగుతుందంటే దానికి కారణం ప్రధానంగా సరస్వతీదేవి. సరస్వతీదేవి బ్రహ్మదేవుని యొక్క భార్య, ఆవిడని వాణీదేవి అని కూడా మనం అంటూ ఉంటాం, మనం పూజిస్తూ ఉంటాం. ఈ ప్రకారంగా సరస్వతీదేవికి ప్రీతికరమైనటువంటి నివేదన తెల్లగా ఉండేటువంటివి శుద్ధాన్నం. అంటే ప్రతినిత్యం కూడా మనము చక్కగా అన్నం వండుకుంటాం కదా, తెల్లటి అన్నం మీద ఇంత బెల్లం ముక్క వేసి ఒక చెంచా పెరుగు వేసి కాస్తంత ఒక చెంచా చక్కటి ఆవు నెయ్యి వేసి అమ్మవారి నివేదన చేయటం. మరొకటి దధ్యాన్నం అనగా పెరుగు అన్నము కాస్త తాలింపు కలిపి పెట్టినటువంటి నివేదన అమ్మవారికి బాగా ప్రీతి. ఇక ప్రతిరోజు కూడా మనము ధూపం అనగానే ఖచ్చితంగా సాంబ్రాణి వెయ్యండి. అమ్మవారిని ఆ సాంబ్రాణిలో చూసి తరించండి. అలాగే విద్యుత్ దీపాలంకరణ లేకుండా, అంటే మీరు ఏ అష్టోత్తరంతో అయితే అమ్మవారికి పూజించి పక్కకు వస్తారో ఆ పక్కకు వచ్చిన సమయంలో మీరు లైట్లు అంటే విద్యుత్ అలంకరణ అనేటువంటిది లేకుండా పూర్తి దీపాలంకరణ చక్కగా 10 దీపాలు పెట్టండి, 11 దీపాలు పెట్టండి, 16 దీపాలు పెట్టండి. అమ్మవారి చుట్టూ కూడా జాగ్రత్తగా మనము ఈ యొక్క దీపాలంకరణలో అమ్మవారికి పూజ చేయటం, అమ్మవారిని అలా దర్శించుకోవటం, ధూపదీప నివేదనలు ప్రారంభం చేసుకుని హారతి ఇచ్చే మంత్రపుష్పం ఇచ్చి రాత్రిపూట జోలపాడేంత వరకు కూడా దీపాలంకరణలోనే అమ్మవారిని దర్శించుకోవడం విశేషం. అలాగే ఉదయం పూట పూజ చేసేటప్పుడు మీరు ఒక దీపారాధన పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఉదయం సూర్యుని యొక్క అనుగ్రహం చేత సూర్యుని యొక్క కాంతి మన ఇళ్లలోకి వచ్చి ఉంటుంది కాబట్టి. కానీ సాయంకాలం పూట సూర్యుడు అస్తమిస్తాడు కాబట్టి ఆ తర్వాత చేసేటువంటి పూజలో దీపాలంకరణలో అమ్మవారిని చూడగలిగితే నిజంగా మన జీవితం, మన జన్మ ధన్యం. అలాగే ఇంట్లో కాస్త పిల్లల్ని దగ్గర పెట్టుకుని ఈ యొక్క సరస్వతీదేవి పూజ చేయించండి. చక్కగా వాళ్ళు మనం ఏ స్కూల్ అయినా అవ్వచ్చు, విద్యా సంస్థ ఏదైనా అవ్వచ్చు, చక్కగా పుస్తకానికి కాస్త బొట్టు పెట్టండి. సరస్వతీదేవికి శ్రీ అనేటువంటి, సరస్వతి అంటే పుస్తకం, ఇక్కడ శ్రీ అని రాసి చక్కగా పుస్తకం మొదటి పేజీ తెరిచి చక్కగా పిల్లల చేత పూజింపజేయండి. సరస్వతి యొక్క అనుగ్రహం మనకే కాదు మన పిల్లలకి, మన వంశానికి కూడా ప్రాప్తించేటువంటి విధంగా మీరు వారిని దగ్గర పెట్టుకుని చక్కగా పూజ చేసుకుని అమ్మవారి యొక్క కృపాకటాక్షములు మనకి మన కుటుంబానికి వచ్చేటట్లుగా అమ్మవారిని సేవించండి, తరించండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
దేవీ నవరాత్రుల్లో అమ్మవారి పూజా విధానం గురించి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు ఇప్పటివరకు మనకు ఎన్నో విషయాలు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
సర్వే జనా సుఖినో భవంతు.
ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకునేందుకు Gnana Setu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలకు, జ్యోతిష్యానికి సంబంధించి మీకు ఎటువంటి సందేహాలున్నా గురువుగారి నెంబర్కి కాల్ చేయండి. అలాగే కామెంట్ రూపంలో తెలియచేయండి, మీకు పరిష్కారం తెలియచేయగలరు.
శుభం.
నమస్కారం గురుగారు.